హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్నారు ALIKHANKRK channel అనమాట. మన ఛానల్ నేమ్ వచ్చేసి ఎవరైనా సరే మన ఛానల్కి ఫస్ట్ టైం వచ్చి చూస్తున్నట్టు కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి అన్న. అలాగే ఇప్పుడు వచ్చేసి ఏంటంటే మనకి మొత్తం 9 పొట్టేలు అనేవి అయితే అమ్మకానికి వచ్చినాయి అనమాట. మీకు ఎవరైనా సరే ఇంట్రెస్ట్ ఉంది కొనుక్కుంటాం అనుకుంటే కనుక కింద టైటిల్ అనేది అయితే అన్న నెంబర్ ఉంటుందన్న, మీరు ఎవరైనా సరే కాంటాక్ట్ అవ్వచ్చు. అలాగే మీ దగ్గర ఉన్న ఇలాంటి పొట్టేళ్ళు, ఆవులు, గేదెలు కనుక మన ఛానల్ దగ్గర అప్లోడ్ చేయాలనుకుంటే కనుక మన ఛానల్ నెంబర్ వచ్చేది స్క్రీన్ పైన అయితే కనబడుతుంది కదన్న, దానికైతే మీరు వాట్సాప్ అనేది చేయొచ్చు అనమాట. అలాగే వాట్సాప్ చేసే ముందు ఏంటంటే మీ ఫోన్ అనేది అడ్డానికి తిప్పి 2 నిమిషాల వీడియో మాత్రం క్లారిటీగా ఉంటే చాలన్నమాట. వీడియో వచ్చి అయితే మనకి 2 నిమిషాలు మాత్రం పక్కా ఉండాలన్నమాట. 2 నిమిషాల కింద ఉన్నది అయితే మేము వీడియో అనేది అయితే అప్లోడ్ చేయమన్నమాట. 2 నిమిషాలు మాత్రం పక్కా ఉండాలి. అలాగే దాని లొకేషన్ ఒకటన్నా, దాని లొకేషన్ వచ్చేసి అయితే మనకి దాని ప్రైజు, దాని అడ్రస్ కనుక ఫుల్ అడ్రస్ కనుక చెప్పారంటే కనుక మేము వీడియో అనేది అయితే అప్లోడ్ చేయడానికి అయితే ఉంటుంది అనమాట. అలాగే ఇప్పుడు వచ్చేసిందే మనం డైరెక్ట్ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇప్పుడు మనం చూస్తుంది వచ్చి అయితే మనకి 9 పొట్టేలు అనేవి అయితే చెప్తున్నారనమాట. 9 పొట్టేలు అనేవి అయితే మనకి అమ్మకానికి ఉన్నాయని చెప్తున్నారు. వాటి బరువు గురించి మనం మాట్లాడుకునేలా అంటే 35 నుంచి 40 కేజీల బరువుతో అయితే ఉన్నాయని చెప్తున్నారనమాట. మనం ప్రైస్ విషయానికి వచ్చేస్తే మనకి 31,000 అనేది అయితే చెప్తున్నారనమాట. 31,000 అనేది అయితే ప్రైజ్ అనేది అయితే చెప్పున్నారు. మీకు ఎవరికైనా సరే ఇంట్రెస్ట్ ఉంది కొనుక్కుందాం అనుకుంటే కనుక కింద టైటిల్ అనేది అయితే అన్న నెంబర్ ఉంటుందన్న, మీరు ఎవరైనా సరే కాంటాక్ట్ అవ్వచ్చు. అడ్రస్ విషయానికి వచ్చేస్తే మీకు అడ్రస్ అనేది అయితే స్క్రీన్ పైన అయితే కనబడుతూనే ఉంటుందన్న, చూసుకోవచ్చు. మీకు ఎవరైనా సరే బేరం ఆడాలనుకున్నా పర్లేదన్నమాట, అన్న అయితే మీరు కాంటాక్ట్ అవ్వచ్చు, దానికైతే ఇబ్బంది లేదని చెప్పారనమాట. ఓకేనా, thank you. మళ్ళీ వీడియోలో తెలుసుకుందాం. Bye bye.